నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ, జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి ఇప్పుడే పుట్టపర్తి నుంచి మేము ఇట్లా కొత్త చెరువుకి అయితే వచ్చాము, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో స్టే చేసేదానికైతే. సో ఇక్కడైతే మనము కొత్త చెరువు కట్ట దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎగ్జాక్ట్గా లెవెన్ ఓ క్లాక్ అయితే అవుతుంది. ఇక్కడైతే వాటర్ సౌండ్ అయితే వస్తుంది. ఏమని వచ్చి చూస్తే పైకి వాటర్ అన్ని ఫ్లో అవుతున్నాయి. నైట్ లో చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా ఇక్కడ ఒకసారి చూపిద్దాం అనేసి అయితే వచ్చినాను. ఈ వీడియో ద్వారా మీకు కూడా చూపిస్తాను. ఒకసారి చూడొచ్చు, ఇక్కడ చెరువు అయితే ఫుల్ అయింది. మబ్బులో ఏం సరిగ్గా కనిపించడం లేదు, కానీ ఇక్కడ ఉంటే కనుక సౌండ్స్ కి చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూడొచ్చు, మనకి నత్తలు నత్తలు కూడా ఉన్నాయి. ఇక్కడ చెరువులో నుంచి బయటకు అయితే వచ్చింది. నత్తలు కూడా ఉన్నాయి, ఒకటి రెండు. చూడడానికి అయితే డైరెక్ట్ నుంచి ఇక్కడ అయితే చూస్తే సూపర్ అంటే సూపర్ గా ఉంది. అండ్ ఆల్సో ఇక్కడ నీళ్లు పైన వరకు ఉన్నాయి, భయం కూడా వేస్తుంది. చూడండి అసలు ఎంత బాగుందో లొకేషన్. స్లోగా అయితే మనకి వాటర్ అయితే వెళ్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ కొత్తచెరువులో అప్డేట్ అయితే. ఇన్సేపు ఇక్కడ అయితే మీకు ఒకటే అనుకున్నాను, బట్ ఇక్కడ చూడండి నత్తలు అయితే ఒకటి రెండు అండ్ ఇటు సైడ్ మనకి మూడు అండ్ ఇంకా అక్కడ చెట్ల కింద అయితే ఉన్నాయి. అండ్ ఇటు సైడ్ అంతా చూడొచ్చు, మనకైతే నత్తలు అయితే ఇక్కడ దండిగా ఉన్నాయి. ఒకప్పుడు మన హిందూపూర్లో కూడా దండిగా కనిపిస్తాండే, ఇప్పుడైతే మనకైతే మొత్తం ఎక్కడా కానీ కనిపిస్తలేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి మీకు రాత్రి అయితే చూపించాం కదా, కొత్త చెరువు మరువ అయితే వస్తుందంట. సూపర్గా ఉన్నది చూడ్డానికి అండ్ సౌండ్స్ అయితే సూపర్ ఉన్నాయని చెప్పా కదా. నైట్లో నైట్ అయితే మరువు అయితే మనకి సరిగ్గా కనపడలేదు. ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ అయితే మళ్ళీ ఇంకోసారి వచ్చేనాను. మీకైతే ఇప్పుడు మళ్ళీ ఈ వీడియోలో మార్నింగ్ వ్యూలో కూడా ఎలా ఉంది అనేసి అయితే ఈ వీడియో ద్వారా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మొత్తం ఈ చెరువు అయితే నిండిపోయింది. అండ్ ఇటు సైడ్ చూస్తే కనుక మనకి సూర్యుడు అండ్ వ్యూ పాయింట్, ఈ చెరువు చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కొండలు చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ వాటర్ కూడా చూడొచ్చు, మరీ ఓవర్గా పోలేదు, మరీ స్లోగా పోలేదు, మీడియంగా పోతుంది. చూడ్డానికంటే సూపర్గా ఉంది. అండ్ మనం కావాలంటే వాటర్లో కూడా దిగి అటు సైడ్ అయితే వెళ్ళొచ్చు. మా ఫ్రెండ్ అయితే అక్కడ చూడొచ్చు, వెళ్ళి రిటర్న్ అయితే వస్తున్నాడు. మేమైతే అందరు ఇడే కూర్చోన్నాము. మేమైతే అంతా ఈడ కూర్చొని అయితే చూస్తున్నాము. వ్యూ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు ఒకవేళ ఎవరైనా కానీ ఇటు సైడ్ వెళ్తుంటే కనుక వచ్చి ఒకసారి ఒక జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఇక్కడ స్పెండ్ చేసేసి అయితే పోండి. చాలా అంటే చాలా బాగుంది. కొత్త చెరువులో అయితే ఇలా ఉందన్నమాట. మీకు చూపిద్దాం అనేసి అయితే చూపిస్తున్నాను. Thank you for watching friends, bye అందరికీ.